నమస్తే, METRO UDAYAM న్యూస్ కి స్వాగతం. మంచిర్యాల జిల్లా కుమ్మర సంఘం ఆధ్వర్యంలో ఉచిత మట్టి వినాయక విగ్రహాల పంపిణీ ఘనంగా నిర్వహించారు. మంచిర్యాల కుమ్మర సంఘం అధ్యక్షులు కొత్తపల్లి రమేష్, వర్కింగ్ ప్రెసిడెంట్ సాలిగంటి రమేష్, కుమ్మరి సంఘం నాయకులు, ప్రజలు పాల్గొన్నారు.
ముందుగా మంచిర్యాల పట్టణ ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు తెలంగాణ రాష్ట్ర కుమ్మరి సంఘం మంచిర్యాల జిల్లా ఆధ్వర్యంలో ఉచిత మట్టి వినాయక విగ్రహాలను పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ పంపిణీ కార్యక్రమంలో మా గౌరవ శాసనసభ్యులు మన కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు గారు, సురేఖమ్మ గారి ఆశీస్సులతోటి మేము ఈ మట్టి వినాయక విగ్రహాలను పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ మట్టి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో తయారు చేసిన విగ్రహాలను పూజించడం వలన మన జీవన మనుగడే ప్రశ్నార్థకంగా మారే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి మట్టి విగ్రహాలనే పూజించాలని గత 15 సంవత్సరాలుగా మేము మట్టి వినాయక విగ్రహాలను మా కుమ్మర్ల దగ్గర నుంచి కొనుగోలు చేసి మన భక్తులందరికీ, ప్రజలందరికీ మట్టి వినాయక విగ్రహాలను పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. మనము ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తోటి తయారు చేసిన విగ్రహాలను మనం పూజించి ఏ విధంగానైతే మన గోదావరి నదిలో కానీ, మన చెరువు కుంటల్లో కానీ, నదిలో కానీ వేయడం వల్ల అక్కడున్న జీవరాశి మనుగడే ప్రశ్నార్థకంగా మారే పరిస్థితులు ఉన్నాయి. దానితో పాటు రాబోయే కాలంలో మన మానవ మనుగడే కూడా ప్రశ్నార్థకంగా మారే పరిస్థితులు ఉన్నాయి. ఏ విధంగా అంటే మన చెరువుల్లో వేయడం వల్ల మనము మన ఆ చెరువులో ఉన్న నీరు పంట పొలాలకు చేరి పంట పొలాలలో మరి వరి పొలాలలో చేరడం వల్ల ఆ వరి అంతా కలుషితమై మనం అదే ఆహారాన్ని తినడం వల్ల మనకు అనేక రకమైన రోగాలు వస్తున్నాయి. ఈరోజు ఒక ఎంతోమంది షుగరు, బీపీ వ్యాధులతో బాధపడుతున్నారంటే ఈ పర్యావరణం కలుషితం కావడం వల్లనే. ఈ పర్యావరణాన్ని రక్షించాల్సిన బాధ్యత మన అందరిపైన ఉన్నది. ఇక ముందైనా మనము ఈ మట్టి వినాయక విగ్రహాలనే పూజించాలని ప్రజల్ని కోరుకోవడం జరుగుతుంది.
ఉన్న పరిస్థితులలో మనము మూడు కాలాలను చూసుకుంటే వర్షాకాలం, ఎండాకాలము, చలికాలం. అయితే వర్షాకాలంలో ఎండలు కొడుతున్నాయి, ఎండాకాలంలో మన వర్షాలు కొడుతున్నాయి, చలికాలంలో కూడా వర్షాలు కొట్టే పరిస్థితులు వస్తున్నాయి. దీనికి ఎవరు కారణం? మనమే కారణం. కాబట్టి మన పర్యావరణాన్ని రక్షించాలంటే మట్టి వినాయక విగ్రహాలను పూజించాలి. అట్లే పర్యావరణం, చెట్ల పెంపకాలు కూడా చేపట్టాలని చెప్పి మా కుమ్మరి సంఘం తరపున తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమానికి మన పట్టణ అధ్యక్షులు తూముల నరేష్ గారు కూడా కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. వారితో పాటు మన పూదరి తిరుపతి, తర్వాత మన కౌన్సిలర్లు అందరూ పాల్గొన్నారు. అట్లాగే మా కుమ్మరి సంఘం నాయకులు అందరూ కూడా పాల్గొన్నారు.
మంచిర్యాల జిల్లా కుమ్మరి సంఘం తరపున మట్టి వినాయక విగ్రహాలు ఉచిత పంపిణీ చేయడం జరిగింది. మట్టి విగ్రహాలు వాడడం వల్ల పర్యావరణానికి ఎలాంటి హాని జరగదు కనుక సమాజాన్ని అందరికీ నేను కోరుకున్నది ఒక్కటే, మట్టి విగ్రహాలను నిలబెట్టండి, పర్యావరణాన్ని కాపాడండి నేను కోరుకుంటున్నాను. మంచిర్యాల జిల్లా తరపున మా కుమ్మరి సంఘం అధ్యక్షుడు కొత్తపల్లి రమేష్ గారు అండ్ రామస్వామి గారు, మా మిత్రుడు ప్రభాకర్ గారు అండ్ మా మిత్రుడు శ్రీనివాస్ గారు పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని అందరి సమక్షంలో విజయవంతం చేయడం జరిగింది.